ఇప్పటికి నేను చాలా స్పష్టంగా చెప్పా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పెట్రోల్ డీజిల్ పైన వేసే పన్నుని ప్రక్షాళన చేస్తాం, తగ్గిస్తాం.
బ్రదర్, ఒక వెయ్యి రూపాయలకి డీజిల్ కొట్టిస్తారా? లోకేష్ గారు వచ్చింది ఈ పెట్రోల్ బంకే కదా? ఒక్క నిమిషం, నువ్వు ఇట్రా. నైంటీ వన్ కదా? Ninety one point two seven
ఇరవై ఏడు పైసలు
diesel.
Diesel.
Petrol ఎంత ఉంది ఇక్కడ?
వెనక్కి.
అయ్యి కింద పట్టుకో. Ninety one point
diesel.
Diesel.
తొంభై ఒక రూపాయి ఇరవై ఏడు పైసలు.
పెట్రోల్ ఎంత అన్నావు?
One nought three.
One nought three Point zero five.
point zero five.
Okay, bill ఇస్తావా?
Nine double seven nine.
Nine double seven nine A P zero three V D బియూనా?
అక్కడ చూసి చెప్పా. రమణ, అక్కడ కార్ నెంబర్ చెప్పా. B Y nine double seven nine. Nine.
Thank you. Nara Lokesh గారు నమస్కారం. ఈ ఫ్యూయల్ స్టేషన్ ఏదో మీకు గుర్తుందా? మీరు యువగళం పాదయాత్ర సందర్భంగా కుప్పం నుండి పలమనేరుకు వెళ్తూ మీ బండికి డీజిల్ ఇక్కడే పట్టించారు. డీజిల్ పట్టించి మీరు ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశంలో ఉన్నటువంటి తక్కిన రాష్ట్రాల కంటే కూడా ఎక్కువగా డీజిల్, పెట్రోల్ ధరలు ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పెట్రోల్ బంక్లో డీజిల్ ధర తొంభై ఒక్క రూపాయల ఇరవై ఏడు పైసలు ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఎంతుందో ఒక్కసారి వెళ్ళి చూద్దాం. ఇటు బిట్టు డీజిల్ ఎక్కడుందా? అందరూ కొంచెం చాలా డీజిల్ ఉందా? ఎవరు ఒక థౌజండ్ రూపీస్ డీజిల్ కొట్టరా?
కొంచెం ఆ పక్క గ్యాప్ ఇస్తే
కానీ పెట్టు. తొంభై ఎనిమిది పాయింట్ తొంభై ఎనిమిది పాయింట్ వన్ సిక్స్, నూట పది పాయింట్ నూట పది సిక్స్, తొంభై ఎనిమిది పాయింట్ వన్ సిక్స్ అయిపోయిందా? రిలీజ్ చేస్తారా? Yeah, ninety ninety eight point one six, one ten point two six. Bill ఇచ్చేసి బిల్ వెయ్యి రూపాయలు. రైట్, పట్టుకున్నాను. లోకేష్ గారు, ఇప్పుడు మనం మీ తండ్రి గారు అలానే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో ఉన్నాం. ఈ కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్యూయల్ స్టేషన్లో పెట్రోల్ ధర నూట పది రూపాయలు, డీజిల్ ధర తొంభై ఎనిమిది రూపాయల పదహారు పైసలు ఉంది.
గతంలో మీరు ఈ పాదయాత్ర సందర్భంగా ముప్పై రూపాయలు అధికంగా పెట్రోలు, డీజిల్ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అధికంగా వసూలు చేస్తుంది, ఈ కారణంగా నిత్యావసర సరుకుల ధరలు మిన్నంటిపోయాయని చెప్పి చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము ఈ ధరలు కూడా తగ్గిస్తామని చెప్పారు. ఇప్పటికీ ఏడాది అవుతోంది. ఈ ఏడాది కాలంగా మీ పార్టీ కానీ మీ ప్రభుత్వం కానీ ఈ ధరల తగ్గింపు పైన స్పష్టతనివ్వలేదు. ఎందుకు ధరలు తగ్గించలేదో కనీసం ఇప్పటికన్నా మహానాడు సభల్లో మీరు వివరిస్తారా? లేదంటే అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం అన్నది మా స్పెషాలిటీ అని అంగీకరించి ప్రజలకు క్షమాపణలు చెప్తారా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తోంది.